దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు నిశ్చయముగా సంతోషించెదవు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది. మత్తయి సువార్త 15వ అధ్యాయము 30వ వచనంలో మనం చూసినట్లయితే, బహుజన సమూహములు ఆయన యొద్దకు క్రుంటివారు, గ్రుడ్డివారు, మూగవారు, అంగహీనులు మొదలైన అనేకులు తీసుకొని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. ఆయన వారిని స్వస్థపరచెను. ఎంత అద్భుతమైనటువంటి సంతోషకరమైనటువంటి స్థితి అండి. గ్రుడ్డివారంట, మూగవారంట, అంగహీనులంట. దేవుని బిడ్డలరా, వారందరూ కూడా దేవుని యొక్క పాదాల దగ్గర వేసినప్పుడు ఆయన వారిని స్వస్థపరచెను. వారి దుఃఖ దినములు సమాప్తమైనవి. వారి యొక్క వేదన దినములు, బాధకరమైనటువంటి పరిస్థితులు వారికి సమాప్తమైనవి. ఇతరుల మీద ఆధారపడేటటువంటి స్థితి వారికి సమాప్తమైంది. ఎందుకంటే దేవుని బిడ్డలారా, గ్రుడ్డివారుగా ఉంటున్నారు, అంగవైకల్యం కలిగిన వారిగా ఉంటున్నారు. ఆకలైనప్పుడు వారికి వారు వెళ్ళి ఆహారం తీసుకొచ్చుకునేవారు కాదు. వారి పనులు వారు సొంతగా చేసుకునేటటువంటి వారు కాదు, ఇతరుల పైన ఆధారపడేవారు. అలాంటి టైములో ఒకానొక దినాన ఇతరులు ఒకవేళ లేని టైంలో వారి పరిస్థితి ఎంత దుఃఖంగా ఉంటుంది. కానీ ఈరోజు వారిని దేవుని పాదాల దగ్గర పెట్టినప్పుడు, దేవుడు వారిని స్వస్థపరిచినప్పుడు అక్కడున్న ప్రజలందరూ కూడా ఆశ్చర్యపోయారట. దేవుని బిడ్డలారా, వారికి ఎంత సంతోషము. ఇన్ని దినములు మేము ఒకరి మీద ఆధారపడ్డాము, మాకు ఇబ్బంది అయింది, మా ద్వారా ఇతరులకు ఇబ్బంది అయింది. కానీ ఈ దినమున నా దేవుడు నా జీవితంలో ఆశ్చర్యమైనటువంటి కార్యము జరిగించి ఉన్నాడని వారు ఎంత సంతోషించి ఉన్నారు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మత్తయి సువార్త 25వ అధ్యాయము 34వ వచనములో, నా తండ్రి చేత ఆశీర్వదింపబడిన వారలారా రండి. దేవుని చేత ఎవరైతే ఆశీర్వదించబడతారో వారిని పిలుస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని చేత స్వస్థత పొందుకుంటారో వారిని పిలుస్తూ ఉన్నారు. దేవుడి ద్వారా ఏ కార్యమైనా సాధ్యమే కనుక అందరినీ కూడా రండి. నీవు దేవుని యొద్దకు వెళ్ళడానికి నమ్మకముతో వెళ్ళు, దేవుని పాదాలను పట్టుకోవడానికి విశ్వాసముతో వెళ్ళు. ఎందుకంటే రక్తస్రావణము కలిగినటువంటి స్త్రీ విశ్వాసముతో నమ్మకముతో ఆయన పాదాలు పట్టుకునమని వెళ్ళింది. కానీ తన యొక్క వస్త్రమును పట్టుకుంది. దేవుని బిడ్డలారా, వస్త్రము చెంగునైనా నేను పట్టుకుంటే బాగుపడుతానేమో. ఎంత గొప్ప విశ్వాసం అండి. ఆ బిడ్డ జీవితంలో సంతోషం. ఇక్కడ కుంటివారు, గ్రుడ్డివారు, మృగవారు, అంగవైకల్యంగా ఉన్నటువంటి వారి జీవితంలో సంతోషము, దేవుని చేత ఆశీర్వదించబడినటువంటి వారికి సంతోషము. అలాంటి సంతోషము దేవుడు నీకు నీ కుటుంబానికి ఇవ్వాలి అంటే ఈ ఉదయకాల సమయంలో నీవు దేవుని పాదాల చెంతకు వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, దేవుని పాదాలను పట్టుకోవాలి. దేవుని పాదాల దగ్గర నువ్వు మొరపెట్టుకోవాలి. దేవుని పాదాలను నువ్వు గట్టిగా పట్టుకున్నప్పుడు ఆయన నిన్ను త్రోసివేసే దేవుడు కాదు. నీకు ఏది కావాలో, ఏ సంతోషం కోల్పోయినావో ఆ సంతోషాన్ని దేవుడు నీకు ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మార్కు సువార్త మొదటి అధ్యాయము 40వ వచనం నుండి మనం చూసినట్లయితే ఒక కుష్ఠరోగి ఆయన దగ్గరికి వస్తూ ఉంటాడు. ఆయన ఎదుట మోకాళ్ళుండి నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని చెప్పేసి అని ఆయనతో చెప్తాడు దేవుని బిడ్డలారా. అప్పుడు నీవు శుద్ధుడవు కమ్మని దేవుడు ఆయనతో అనగానే వెంటనే కుష్ఠరోగము వాడిని విడిచి పోతుంది. ఎప్పుడైతే ఆ కుష్ఠరోగం దగ్గర ఉన్నటువంటి ఆ కుష్టి పోతుందో ఆ కుష్ఠరోగి శుద్ధుడైతున్నాడు. దేవుని బిడ్డలారా, ఆ కుమారులో కూడా ఎంత ఆనందము, ఎంత సంతోషము. ఈరోజు అలాంటి సంతోషం నీకు కావాలి అంటే దేవుని బిడ్డలారా, వాళ్ళు ఏ విధంగానైతే దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ఉన్నారో, దేవుని పాదాలను పట్టుకొని ఉన్నారో, నీవు కూడా అలాగే దేవుని పాదాలు పట్టుకో. ఆదికాండము 32వ అధ్యాయంలో 28, 29 వచనములలో మనం చూసినట్లయితే యాకోబు దేవుని పాదాలను పట్టుకుంటాడు. నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడవను అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉంటాడు. అక్కడ పోరాటం జరుగుతుంది. దేవుడితోని మనుషులతోని పోరాడి నీవు గెలిచితివి అని చెప్పేసి నీ పేరు ఏంపిటి అని చెప్పి అడిగి అతన్ని నీవు ఇశ్రాయేలుగా నేను నిన్ను చేస్తున్నాను అని చెప్పి దేవుడు అతన్ని ఆశీర్వదిస్తాడు. నీకు ఆశీర్వాదం కావాలన్నా, నీ జీవితంలో దుఃఖము తొలగిపోయి సంతోషం కావాలన్నా, నువ్వు ఇతరుల మీద ఆధారపడకుండా నీకు నీవే నీ కాళ్ళ మీద నిలబడి స్థిరపడి నీకు నువ్వు సంతోషంగా ఉండాలి అని చెప్పేసి అని అనుకున్నా, నీ అనారోగ్య పరిస్థితులు కావచ్చు, ఇంకా వేరే వేరే బలహీనతలు కావచ్చు, అవన్నీ కూడా నీకు దూరమై పోవాలి అని చెప్పేసినన్నా నీవు యేసు పాదాల దగ్గరికి రావాల్సిందే. నువ్వు దేవుని పాదాల దగ్గరికి రావాల్సిందే. దేవుని పాదాలు పట్టుకొని నువ్వు మొరపెట్టాల్సిందే, అడగాల్సిందే. దేవుడు మాత్రం నిన్ను త్రోసివేయడు. ఈ ఉదయకాల సమయంలో నువ్వు నమ్మి దేవుని పాదాలను పట్టుకున్నట్లయితే వారికి ఇచ్చిన సంతోషము, వారికి ఇచ్చిన సమాధానము, వారికి ఇచ్చినటువంటి ఆ యొక్క ఆశీర్వాదము దేవుడు నీకు నీ కుటుంబానికి ఇస్తాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఆయన మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 23వ వచనములో, సీయోను జనులారా ఉత్సహించి మీ దేవుడైన యెహోవాయందు సంతోషించుడి. దేవుని యందు నీవు సంతోషించండి, ఉత్సహించి సంతోషించండి. దేవుడు మీకు మీ కుటుంబానికి సంతోషమును ఆనందమును శీఘ్రముగా అనుగ్రహించునుగాక. ఆమేన్.